హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ప్రభుత్వము నాకు ఉన్నటువంటి సమాచారం అయితే గ్రూప్ వన్ మీద, గ్రూప్ టూ మీద DYEO అంటే రెండు వేల ఇరవై మూడులో APPSC ఇచ్చినటువంటి ఆయా నోటిఫికేషన్స్లో రాస్టర్స్ని మరియు రిజర్వేషన్స్లో ఉన్నటువంటి ఇక్కడ మనకి మిస్టేక్స్ అనేది చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో DYEO అభ్యర్థులు అయితే కనుక కొంతమంది వీటిని గుర్తించారు, కొంతమంది గుర్తించలేకపోయారు. అలాగే గ్రూప్ వన్, ఇప్పటికీ ఈ గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమ్స్ జరిగింది, మెయిన్స్ జరగల. DYEO కూడా ప్రిలిమ్స్ జరిగింది, మెయిన్స్ ఇంకా జరగల. కానీ గ్రూప్ టూకి వచ్చేటప్పటికి ప్రిలిమ్స్ కమ్ మెయిన్స్ కూడా జరిగిపోయింది. సో ఎక్కువగా నష్టపోయేది ఎవరు అంటే మనకి గ్రూప్ టూ అభ్యర్థులు అయితే కనుక భారీగా మూల్యాన్ని చెల్లించుకునేటువంటి పరిస్థితి అయితే కనుక వాళ్ళు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. అది అందరికీ తెలుసు, రాష్ట్రంలో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎందుకంటే గతంలో ప్రభుత్వము, ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ గతంలో రాస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి కనుక కోర్టుకి వెళ్తే కోర్టులో ఛాలెంజ్ చేసి ఈ నోటిఫికేషన్స్ని మేము మళ్ళా వెనక్కి తీసుకుని కొత్త నోటిఫికేషన్స్ ఇస్తాం, రోస్టర్స్ని సరిచేసి అని చెప్పి ఇవ్వలేని పరిస్థితి. అంటే రోస్టర్స్లో తప్పులు ఉంటే కనుక అది ఎగ్జామ్స్ జరగకముందే వాటిని పూర్తి స్థాయిగా ఏం చేయాలి, కంప్లీట్ చేయాలి ఎగ్జామ్స్ జరగకముందు. సో ఎగ్జామ్స్ జరిగిన తర్వాత అయితే కనుక మొత్తం నోటిఫికేషనే రద్దు అయిపోతుంది. ఇప్పుడు గ్రూప్ టూ పరిస్థితి కూడా వందకి వంద శాతం అలాగే కనబడతా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. సో ఎలాగో పదకొండవ తారీఖున కోర్టులో మనకి ప్రభుత్వం నుంచి అయితే కనుక రోస్టర్స్ గురించి వివరణాత్మకంగా ఇవ్వాలి కోర్టుకి. ఇక గ్రూప్ వన్ గ్రూప్ వన్కి ఇంకా జరగలేదు. ఏదో మేము ఎస్ఐలు చెప్తాము, మేము క్లాసులు చెప్తాము, సో మేము ఆ ఫ్యాకల్టీ ఈ ఫ్యాకల్టీ అని చాలామంది మరి వాళ్ళు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పటికీ గ్రూప్ టూ అభ్యర్థులు మూల్యాన్ని చెల్లించుకుంటున్నారు. గ్రూప్ వన్ అభ్యర్థుల్ని, DYEO అభ్యర్థుల్ని ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వము మీరు ఒకటి రెండు రోజులు కేవలం మార్నింగే, ఇంకా ఇంకేముంది రేపు ఎగ్జామ్ కదా, ఈరోజు రాత్రి అంతా కూడా మీరు తర్జన భర్జన పడి ఎగ్జామ్ను ఆపలేని పరిస్థితికి తీసుకొచ్చారు. ఇప్పుడు గ్రూప్ వన్ మీద DYEO ఈ అభ్యర్థులకైనా న్యాయం చేయకపోతే ఎగ్జామ్స్ పెట్టేసిన తర్వాత దీని గురించి కూడా చూసినట్లయితే కనుక సో నాలాంటి వాళ్ళు మళ్ళీ ఏంటి, ఇది కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంటుంది, ఖచ్చితంగా రద్దు అయిపోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వము ఈ నోటిఫికేషన్స్ మీద లోతుగా లోతుగా వెళ్ళి ఆ రోస్టర్స్ అలాగే ఉన్నటువంటి ఈ రిజర్వేషన్స్ మీద పూర్తి స్థాయిగా దర్యాప్తు చేసి ఒక కమిటీ వేసి ఎగ్జామ్స్ కంటే ముందుగానే సో వాటిలో ఉన్నటువంటి మిస్టేక్స్ని గుర్తించి నోటిఫికేషన్స్ రద్దు చేసి మళ్ళా ఖచ్చితంగా కొత్త నోటిఫికేషన్స్ మీద మరి కూటమి సర్కారు ఒక నిర్ణయాన్ని అయితే కనుక తీసుకోవాల్సినటువంటి నేపథ్యం ఉంది. లేకపోతే దీనివల్ల ఇప్పటికీ లక్షల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉందంటే నిజంగా ఎవరు వర్ణించలేరండి, అంత బాధాకరమైనటువంటిది. సో ఏదో డైరెక్టర్ హోదాలో కూర్చుని, ఫ్యాకల్టీ హోదాలో కూర్చుని, లేదంటే యూట్యూబ్లో కూర్చుని చెప్పేవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు. కానీ కోచింగ్లు తీసుకున్నటువంటి అభ్యర్థుల పరిస్థితి అధోగతి, అగమ్య గోచరం అంటాం. సో దయచేసి ఇది ప్రభుత్వం మిగిలినటువంటి ఈ నోటిఫికేషన్స్ మీద త్వరగా స్పందించి వాటి మీద వెంటనే సో పూర్తి స్థాయిగా ఆ ఉన్నటువంటి ఆ మిస్టేక్స్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి నోటిఫికేషన్స్ మీద ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం అయితే కనుక అభ్యర్థులకు వెల్లడి చేసేటువంటి విధానం ఉండాలి. లేకపోతే కనుక చాలా అభ్యర్థులు అయితే కనుక నష్టపోయే ప్రమాదం ఎక్కువగా కనబడుతుంది. సో దయచేసి బీ కేర్ఫుల్, జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా. ఓకేనండి.